ఇది cmr సెంట్రల్ అండి. మా అమ్మాయిలకి క్లాసిక్ డ్యాన్స్ కోసం శారీస్ కని వెళ్ళాము. ఆన్ the వేలో ఇక్కడ సెంట్రల్కి అయితే వెళ్ళామండి window shopping అని. <laughs> Window shopping అని వెళ్ళాం కానీ ఏదో ఒకటి కొనకుండా ఉండలేం కదా. అలాగే మేము కూడా ఏదో ఒకటి తీసుకున్నామండి అనుకోకుండా. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. యాక్చువల్గా ఇది సండే అండి. ఇంకా సండే మా అమ్మాయిలకు హాలిడే కదా అని వాళ్ళని కూడా తీసుకొని అయితే షాపింగ్కి వెళ్తున్నామండి. యాక్చువల్గా ఈ షాపింగ్ అయితే వాళ్ళ కోసమే అండి. వాళ్ళకి క్లాసిక్ డ్యాన్స్ నేర్పిస్తున్నాం కదా, వాళ్ళకి మేడం శారీస్ అవి తీసుకోమన్నారు, ఇంకా డ్రెస్సెస్ అవి స్టిచ్ చేయించడానికని. అందుకే వాళ్ళని కూడా తీసుకెళ్ళామండి. ఇంకా వాళ్ళకి నచ్చిన కలర్స్ అవి తీసుకుంటారని. ఏ షాప్లోనూ పెద్దగా క్లాసిక్ డ్యాన్స్కి సంబంధించిన శారీస్ అయితే లేవండి, ఒక షాప్లో మాత్రమే ఉన్నాయి. అవి కూడా చాలా తక్కువ కలర్స్ ఉన్నాయి. ఇంకా ఉన్న వాటిలోనే చెరొకటి తీసుకున్నారు. ఇంకా అలాగే వస్తూ వస్తూ దారిలో ఇక్కడ cmr సెంట్రల్కి వెళ్ళామండి. ఇక్కడైతే ఈ మాల్లో హైదరాబాద్ ఐకియాలో ఉన్నట్టుగానే ఉంటుందండి. మనకి కిచెన్ ప్లాట్ఫామ్స్ అవన్నీ ఎలా ఉంటాయో అలాగా డిజైన్గా చేసి అలా మనకి ఒక ఐడియా వస్తుంది కదా, అలాగ అన్నీ అయితే రెడీ చేసి పెడతారండి. ఇంకా ఎలాగో వెళ్ళాం కదా అని అన్నీ చూస్తూ ఉన్నామండి. ఊరికి అలాగా window shopping చేద్దామని వచ్చాము. మా చిన్నమ్మాయి అయితే ఇక్కడ అన్ని సోఫాస్లో కూర్చొని చూస్తుంది. ఏ సోఫాలు బాగుంటే ఆమెకి ఏం నచ్చితే ఆ సోఫాస్లో అయితే కూర్చుంటుంది. ఇక లైట్స్ కూడా చాలా బాగున్నాయండి, ఫుల్ డిజైన్గా ఉన్నాయి. నాకైతే బర్డ్ డిజైన్లో ఉంది నచ్చింది. ఇంకా మా అమ్మాయికి అయితే ఈ రెక్లైన్ సోఫాస్ బాగా నచ్చాయి. ఇంకొక్కొక్కటి అలాగా అన్నీ చూస్తూ వెళ్తూ ఉన్నామండి. ఇలా వెళ్తూ ఉంటే నాకైతే ఇక్కడ ఈ ప్లేస్లో అయితే ఇవి స్టూల్స్ ఉన్నాయి కదా, చాలా బాగా నచ్చాయండి. కాస్ట్ కూడా చాలా ఉంది. ఇక్కడేమో ఇలాగా మాడ్యులర్ కిచెన్ లాగా ఒక్కొక్కటి త్రీ సెట్స్ అలాగా రెడీ చేసి పెట్టారండి. డెకరేటివ్స్ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో చాలా వరకు హోమ్ అప్లయన్సెస్ అయితే ఉన్నాయండి. ఇవి బౌల్స్ అయితే చాలా బాగా నచ్చాయండి. సెట్ ఆఫ్ టూ చాలా బాగున్నాయి. ఇంకా అన్నీ అలా ఒక్కొక్కటి చూస్తూ వెళ్తూ ఉన్నాము. ఇవి అయితే లాక్ సిస్టమ్ అండి, బాగున్నాయి. ఎయిర్ టైట్ కంటైనర్స్. ఇవేమో సంజయ్ కపూర్స్ అని వుడ్ అండి, ట్రేస్ అవన్నీ చాలా బాగున్నాయి. రేట్స్ కూడా అలానే ఉన్నాయండి. డెకరేటివ్ ఐటమ్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కూడా.
ఈ ఎలిఫెంట్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా కూడా ఇవ్వచ్చండి. ఇవైతే చాలా బాగున్నాయి. ఈ ఎలిఫెంట్స్ అయితే సెట్ ఆఫ్ ఫోర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా అలాగా అందులో అన్నీ ఒక రౌండ్ అయితే వేసి బయటకైతే వచ్చేసామండి. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ పైన ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. ఈ మాల్స్లో అయితే కొన్ని షాప్ పర్పస్ అవి స్పేస్ ఉంటుంది కదా, అవి అయితే ఖాళీగా ఉన్నాయండి కొన్ని. ఇంకా అలాగైతే పైకి వెళ్ళామండి. ఇక్కడ ఒక ప్లేస్లో ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ ఫోన్ పౌచ్లు అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఇంక అన్ని క్యాండీసే ఉన్నాయండి. ఒక ప్లేస్లో అయితే ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. ఇయర్ రింగ్స్ అవి తీసుకున్నాము. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి, కానీ క్వాలిటీ అవి చాలా బాగున్నాయి. ఇంకా అంతా తిరిగేసిన తర్వాత ఆకలి అవుతుంది కదా. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఫుడ్ కోర్ట్లో అది బిర్యానీ అది తింటే నచ్చలేదండి. ఇంకా వెరైటీగా ట్రై చేద్దామని పిజ్జా హట్కి వెళ్తే అక్కడ క్రౌడ్ ఉంది, ప్లస్ చాలా టైం పడుతుందని ఇక్కడ కేఎఫ్సీకి అయితే వచ్చామండి. ఇంకా ఎవరికి నచ్చినవి అయితే వాళ్ళు ఆర్డర్ చేసేసారు. నేను మాత్రం కాఫీ ఒకటి ఆర్డర్ చేశానండి. నాకు అప్పుడు వెళ్ళినప్పుడు కొంచెం హెల్త్ అది బాగాలేదు, త్రోట్ కూడా అది పెయిన్గా ఉంది, బాగాలేదు కాబట్టి హాట్ హాట్గా కాఫీ తాగుదామని క్యాపెచినో ఆర్డర్ చేశాను. నేనైతే కాఫీ తాగేశానండి. ఇంకా అన్నీ అయితే అలాగా తిరిగేసి అయితే బయటికైతే కింద గ్రౌండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే ఇవన్నీ చాలా బాగున్నాయి, కానీ కొంచెం ఎందుకో రేట్స్ అవి అయితే ఎక్కువగా అనిపించాయండి. ఇంకా ఫైనల్గా కిందకు వచ్చిన తర్వాత మా అమ్మాయి వాళ్ళు ఐస్ క్రీమ్ కావాలన్నారు. ఇంకా వాళ్ళైతే ఐస్ క్రీమ్ అది తింటున్నారు. నాకు ఎలాగో త్రోట్ బాగాలేదు కాబట్టి నేను ఒకటి హాట్గా స్వీట్ కార్న్ అది తీసుకున్నాము. ఇంకా ఐస్ క్రీమ్ తింటూ అయితే అందరం అయితే బయటకు వచ్చేసామండి. మాల్ అంతా ఫుల్గా తిరిగేసి. మా అమ్మాయి అయితే ఇక్కడ బర్త్డేకి అయితే ఒక డ్రెస్ కొనుక్కుంది. ఫుల్ కోట్ మోడల్ కావాలనుకుంది. ఇంకా ఆ షాప్లో అయితే అడిగితే ఉందని చూపించారు. ఇంకా కలర్ అది అంతా మా అమ్మాయికి నచ్చింది, ఫుల్ కోట్ మోడలు. ఇంకా బర్త్డేకి టైం ఉంది కానీ ఇంకా ఎలాగో వచ్చింది కదా అని నచ్చింది, ప్లస్ తీసేసుకోమన్నాము, తీసుకుంది. ఇంక ఇంటికైతే బయలుదేరామండి. ఇదంతా సింహాచలం వెళ్ళేవే అండి, చాలా బాగుంటుంది. ఇంక అప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది, టెంపుల్ కూడా క్లోజ్ అయి ఉంటుంది. ఇంకా పైగా కేఎఫ్సిలో అది చికెన్ లెగ్ పీస్ అవి తిన్నాం కాబట్టి ఇంకా ఎక్కడికి వెళ్ళలేదండి, డైరెక్ట్ అయితే ఇంటికే వచ్చేసాము.
ఇవండి మా అమ్మాయి వాళ్ళు తీసుకున్న ఇయర్ రింగ్స్. ఇంకొక పేరు కూడా తీసుకుంది, అది డ్రెస్కి మ్యాచింగ్గా తీసుకుంది. ఇంకా డ్రెస్ అయితే చూపించట్లేదు, బర్త్డేకి ఎలాగో వేసుకుంటుంది కాబట్టి. ఇవి ఇయర్ రింగ్స్ అయితే ఒక పేరు వన్ ఫిఫ్టీ అండి, కానీ పెట్టుకున్నా కూడా చాలా బాగున్నాయి, లైట్ వెయిట్గా చాలా కంఫర్ట్గా ఉన్నాయి. కానీ క్వాలిటీ మాత్రం బాగుందండి. ఇవి సీజెడ్ స్టోన్ వచ్చాయి, చాలా బాగున్నాయి. మా ఇద్దరు అమ్మాయిలు అయితే చెరొక పేరు తీసుకున్నారు. స్టోన్ క్వాలిటీ అది చాలా బాగుందండి, అందుకే కొంచెం రేట్ అది ఎక్కువ పడింది అనుకుంటాను. ఈ సింగిల్ స్టోన్ ఏమో మా పెద్ద అమ్మాయి తీసుకుంది, ఫ్లవర్ మోడల్ ఏమో మా చిన్న అమ్మాయి తీసుకుందండి. పెట్టుకుంటే మాత్రం చాలా కంఫర్ట్గా చాలా లైట్ వెయిట్గా బాగున్నాయండి. ఈ రోజుకైతే ఇదే అండి నా చిన్న వీడియో. ఓకే అండి, మరి బాయ్.